విజయనగరం జిల్లా దాసన్నపేట ప్రశాంత్ నగర్లో కుక్కలు బెడద తీవ్రంగా ఉంది. ఈ కుక్కలు ద్విచక్ర వాహనాల యొక్క సీట్లు కొరికి ఇబ్బంది, నష్టం కలిగిస్తున్నాయి. ఈ కుక్కల నిర్మూలనకు చర్యలు చేపట్టమని విజయనగరం మున్సిపల్ కమిషనర్ వారి కార్యాలయంకు అర్జీ ఇవ్వటం జరిగింది. ఈ కుక్కల నిర్మూలన కోసం సంతాన నిరోధక ఇంజక్షన్లు చేసి మొత్తం మగ కుక్కలన్నిటికీ కూడా ఆపరేషన్, సంతాన నిరోధక ఇంజక్షన్లు చేయడం లేదా వ్యాసెక్టమీ ఆపరేషన్లు చేసినట్లయితే కుక్కల ఉత్పత్తి జరగదు. కాబట్టి కుక్కల నిర్మూలనకు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో కూడా నేను, అనగా సీరాపు శ్రీనివాసరావు అనబడే నేను, కుక్కల నిర్మూలనకు చర్యలు చేపట్టమని ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. అలాగే విజయనగరం మున్సిపల్ కమిషనర్ కార్యాలయంకి వెళ్ళి అర్జీ ఇవ్వటం కూడా జరిగింది. కుక్కల నిర్మూలన కోసం సంతాన నిరోధక ఇంజక్షన్లు చేయాలి, లేదంటే వ్యాసెక్టమీ ఆపరేషన్లు మగ కుక్కలు అన్నిటికీ కూడా ఆపరేషన్లు చేసి కుక్కల నిర్మూలనకు తగు చర్యలు చేపట్టాలని నేను కోరుతున్నాను.